రెండు వేల తొమ్మిది వందల కోట్లు కేటాయించారు. అంటే ఈ నాలుగేళ్లకు సరిపోవాల్సి పెట్టారా? యాభై ఎనిమిది వేల కోట్లు, యాభై ఎనిమిది నుంచి యాభై ఎనిమిది స్కూల్స్కి పదకొండు వేల ఆరు వందల కోట్లు రావాలి ఇమ్మీడియట్గా టేకప్ చేస్తే. కానీ వాళ్ళు పెట్టింది రెండు వేల తొమ్మిది వందల కోట్లు. అంటే ఈ ఈ నాలుగేళ్లలో కలిపి ఈ యాభై ఎనిమిది స్కూల్స్కి పరిమితం అయితే నాలుగేళ్లకి సరిపడి ఇప్పుడే పెట్టినట్లుగా, అది ఈ ఏడు కొంత పెడతారు, వచ్చే ఏడు కొంత పెడతారు అన్నట్టుగా అర్థమవుతుంది తప్పితే పూర్తిగా అయితే పదకొండు వేల ఆరు వందలు పెట్టలేదు. ఆరోగ్యానికి సంబంధించి పన్నెండు వేల మూడు వందల తొంభై మూడు కోట్లు కేటాయించారు. అంటే నాలుగు శాతం మాత్రమే బడ్జెట్లో కేటాయింపులు జరిగినాయి. దీనికి కూడా వాళ్ళు చెప్పిన పద్ధతుల్లో పది లక్షలు అని అంటే కొంచెం తక్కువే, అవి ఐదు లక్షల నుంచి ఆరోగ్యశ్రీ పది లక్షలు అంటే. కానీ ఇంకా పూర్తి స్థాయి పేదవాడికి వైద్యం అందాలంటే ఈ పర్సంటేజ్ పెరగాలి. నాలుగు శాతం అనేది తక్కువ లెక్క నేను భావిస్తా ఉన్నాను. విద్యారంగానికి సంబంధించి ఇందాక నేను చెప్పిన రెండు వేల చిల్లర కోట్లతో కలిపి మొత్తం ఎంత ఇచ్చారంటే ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు విద్యారంగానికి కేటాయింపులు చేశారు. అంటే ఏడు పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే బడ్జెట్లో రావటం జరిగింది. జనరల్ డిమాండ్ ఏంటి? విద్యావేత్తల డిమాండ్ విద్య, వైద్యం ఈ రెండు దాదాపు కొన్ని దేశాల్లోనే ఫ్రీ ఆఫ్ కాస్ట్తో జరుగుతూ ఉంటాయి. మన దేశంలో కనీసం బడ్జెట్లో ఇరవై శాతం అన్నా విద్యారంగానికి కేటాయించాలి, ఏడున్నర శాతమే కేటాయించారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ వరకు మాత్రం ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్కి మాత్రం బాగానే కేటాయింపులు చేశారు. ఇది అమలు చేస్తారా లేదా చూడాలి. ఎందువల్లంటే పాత ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్లో ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే పాత గవర్నమెంట్ ఖర్చు చేయకుండా పద్నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు చేయలేదు. ఇప్పుడు వీళ్ళు దాన్ని కూడా కలిపి ఇప్పుడు కొత్తదే కొత్తగా నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు ఎస్సీకి, పదిహేడు వేల కోట్లు నూట అరవై తొమ్మిది, మొత్తంగా అది ఇది కలిపి యాభై ఏడు వేల యాభై ఏడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు వీళ్ళు ఎస్సీ ఎస్టీకి పెడుతున్నారు. ఇది మంచి పరిణామంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ విధంగా ఇది మిక్స్డ్గా ఉన్నట్లుగా, చేదు తీపిగా ఉన్నట్లుగా కమ్యూనిస్టులుగా మాకు మేము రియలిస్టిక్గా మాట్లాడతాం. చేదు తీపి కలగలిపినటువంటి బడ్జెట్గా భావిస్తూ ఉన్నాం. అచ్చగా చేదు అని అనలేను, అచ్చగా తీపి అని అనలేను. అచ్చగా తీపి అని అనాలంటే ఉంది కదా, అచ్చగా అచ్చగా స్వీటే కావాలంటే, మిఠాయి కావాలంటే బడ్జెట్ ఐదు లక్షల కోట్లు కావాలి. ఈ ఉన్న దానిలో సాధ్యమైన మేరకు వాళ్ళ చేతనైన చేశారు. ఈ చేసిన దాన్ని జాగ్రత్తగా నడపాల్సిన బాధ్యత ఉంది. కేంద్రం పైన దెబ్బలాడాలి. కేంద్ర ప్రభుత్వం మనకు రావాల్సిన వాటా వచ్చేట్టు చూసుకోండి. అది ఒక దీని పరిష్కారాన్ని కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులు రావాలి. ఆ తర్వాత ఇంకా ప్రభుత్వం శ్రద్ధ పెడితే ఇప్పుడు ఎల్ఆర్ఎస్ ఇటువంటి చాలా ఉన్నాయి, రిజిస్ట్రేషన్స్ అనేక అనేక ఉన్నాయి. వీళ్ళు కొద్దిగా అశ్రద్ధ ఉంది అందులో. ఆ విధంగా ఉంటే టూరిజం డెవలప్ చేసుకోవచ్చు. ఖర్చు పెట్టకుండానే డెవలప్ అయ్యి వచ్చే ఆదాయ మార్గాలు ఏమేమి ఉన్నాయో చూసుకోవాలి. లేకుండా యథాతథంగా రొటీన్గా బడ్జెట్లు నడపాలంటే మాత్రం మరలా స్కీములు అట్లే చేసిన వాగ్దానాలు పూర్తిగా అమలు అమలు చేయలేరు అని నాకు అనిపిస్తుంది. అందువల్ల ఫైనల్గా నా కామెంట్ ఏంటంటే, ఈ బడ్జెట్లో ఇంకా అన్ని వర్గాలను కలపలేదు. ఇప్పుడు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళది ఏంటి అనేది చెప్పలేదు. అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏమిటి అనేది ఇందులో చెప్పలేదు. కేవలం పాత దానికే లెక్కలుగా కొద్దిగా యాడింగ్ అలా కలుపుకుంటూ కొద్ది కొద్దిగానే కలిపారు. కానీ నేను మొదటి నుంచి కూడా డిమాండ్ పెడతా ఉంటాను. అందులో కాంట్రాక్ట్ వర్కర్స్, అవుట్ సోర్సింగ్, అలాగే మినిమం వేజ్కి తక్కువ జీతాలు ఉండేవాళ్ళు దాదాపు సగం జనాభా ఉన్నారు ఈ దేశంలో, మన రాష్ట్రంలో. ఈ సగం జనాభా సంబంధించి అయితే యువ వికాసం ఇటువంటి కొన్ని పెంచారు. యువ వికాసం కూడా మంచి స్కీమే. వాళ్ళ ఆరు పథకాల్లో అదో భాగమే. మొన్న ఆరు వేలు కోట్లు పెట్టారు. కొన్ని కొన్ని పర్వాలేదు అందుకనే. కానీ నా యాంగిల్లో ఏంటంటే మినిమం వేజ్ ఇవ్వడానికి గ్యారంటీ ఏదన్నా ఇందులో పెట్టి ఉంటే బాగుండేది అనేది నా అభిప్రాయం. అందులో భాగంగా ఆ సెక్షన్లో మీరు కూడా ఉంటారు, మీ జర్నలిస్టులు కూడా ఉంటారు. పని భద్రత లేదు. పని భద్రత సంబంధించి ప్రభుత్వం బడ్జెట్ అంటే లెక్కలే కాదు, బడ్జెట్ అంటే భవిష్యత్తుకు సంబంధించి, సంవత్సర కాలానికి సంబంధించి ప్రతి వర్గానికి ఆర్థిక రూపంలో ఏదైనా సహాయం చేయటం కానీ, ఆర్థిక రూపంలో కాకపోతే ఉద్యోగ భద్రతను కల్పించడం కానీ, వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడే విధంగా చేయటం కానీ, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి యాజమాన్యాలు లేకపోతే పరిశ్రమలు వాళ్ళ దగ్గర నుంచి కార్మికులు రావాల్సిన వాటా ఇప్పించడం కానీ, అటువంటి ఇన్వాల్వ్ అవ్వకపోతే ఆ బడ్జెట్కి ఆ బడ్జెట్ వాస్తవ ప్రజల ప్రాతిపదికన ప్రతి ఒక్కడికి సమన్యాయం అందించే బడ్జెట్ కాదనేది నేను ఫీల్ అవుతున్నాను. ఆ విధంగా చాలా సగం మందికి ఈ బడ్జెట్ ఫలితాలు అందవేమో అనేది నా డౌట్ నేను తెలియజేస్తున్నాను. అంతిమ.
ఈ ఉన్న పథకాల్లో ఈ బడ్జెట్ అయినా జాగ్రత్తగా నడపాలని నేను కోరుతూ, ఇవాళ దీనికి అంతా కారణం ఏంటంటే.